సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మండల పరిధిలోని షేర్పల్లి బందారం గ్రామానికి చెందిన దాకోల మల్లేశం సన్నాప్ మైసయ్య, దాకుల మల్లేశం భార్య పేరు లావణ్య. వీరికి నలుగురు పిల్లలు. గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇల్లు కూలిపోవడం జరిగింది.
దురదృష్టవశాత్తు ఈ 4 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తుండడంతో మాకు గత్యంతరం లేక అనుకోని అర్ధరాత్రి సమయంలో కుప్పకూలడం జరిగింది. అదేవిధంగా కొన్ని మాకు గాయాలు కూడా అయినాయి. ఇంట్లో సామాన్లు, సిలిండర్లు, బియ్యం బస్తాల కడికించి మొత్తం మట్టిలోనే ఉన్నాయి సార్. దయచేసి ప్రభుత్వం తరపున కానీ ఎవరైనా కానీ మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ఎంపీడీఓ గారు నిజంగానే ఈ విషయంలో మాకు తోడ్పాటుగా ఉండాలని, అదేవిధంగా మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ఎంఆర్ఓ గారికి నడితే బడ్జెట్ లేదు, ఆ స్కీమ్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆ స్కీమ్ లేదని చెప్పేసి సెక్రటరీ గారు లేదని చెప్పేసి అమౌంట్ లేదు గ్రామ పంచాయతీ ఫండ్లో, మేము అది కూల్చేయడానికి ఇప్పుడు హక్కు లేదని చెప్పారు. మేము మంచిగా ఉన్నప్పుడే దురదృష్టవశాత్తు ఇలా 8 మంది ప్రాణాలతోటి మా పిల్లలు మేము అందరం కలిసి బయటపడ్డాము. రాత్రి కూడా రెండు రాత్రుల నుంచి కూడా వర్షంలోనే తడుచుకుంటా పడుకోవడం జరిగింది. నాకు ఇద్దరు కొడుకులు, అమ్మాయి అయినప్పటికీ కూడా బయటనే పడుకున్నాము. అమ్మ నాన్న ఉండడానికి వీలు లేక వేరే ఊరికి పోయి ఇంకా దురదృష్టవశాత్తు అందరం చనిపోయే వాళ్ళమే. మొత్తము దులాలు అవన్నీ మొత్తం కూలిపోయి మీద పడ్డాయి. కొన్ని దెబ్బలు కూడా తాకినాయి నాకు కూడా. మాకు ప్రభుత్వం నుంచి సహకారం అందాలి. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు పట్టించుకొని దీనిపైన సమీక్ష జరిపి ఖచ్చితంగా మాకు ఇందిరమ్మ ఇల్లుతో పాటు కొంత ఆర్థిక వెసులుబాటు కల్పించాలి. మేము 30,000 వరకు కూడా నష్టపోయినాం కాబట్టి ఆస్తి నష్టము, తినడానికి బియ్యం కూడా లేవు. అసలే కష్టం చేసుకునే పరిస్థితి, ఉన్న ఎకరం పొలం దున్నుకుందాం అంటేనే పెట్టుబడికి డబ్బులు సాయం లేవు. అటువంటి సందర్భంలో ఇలా జరగడం అనేది మేము ఏదో గుడి చేసుకోవడానికి కూడా కనీసం కింద వాటర్ ఉన్నాయి ఎక్కడ చూసినా కానీ వేసుకోలేని పరిస్థితులు ఉన్నాం సార్. దయచేసి ప్రభుత్వమైనా, ఎంపీడీఓ గారైనా, ఎంఆర్ఓ గారైనా స్పందించి వెంటనే మాకు ఆదుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని మీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి దయచేసి కోరుతున్నాము. ఇదే విధంగా మాకు కొంత ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి 30,000 వరకు ఆస్తి నష్టం జరిగింది కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు, సామాగ్రి, సిలిండరు, వంట సామాగ్రితో పాటు అన్ని దినుసులు కూడా లోపల మట్టిలోనే కలిసిపోయినాయి కాబట్టి మీరు వచ్చి ఎంక్వైరీ చేయించినా సరే సార్, మీరు దయచేసి దీనంగా ఆలోచన చేసి మా పేదవాళ్ళ తరపున మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, మమ్మల్ని ఆదుకోండి.